Hello believers, welcome to Believers Academy. TET D S C కోసం మనం గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తున్నాం. ఇదివరకు మూడు నుంచి నాలుగు గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేశాను. సో దానికి సంబంధించి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఆ గ్రాండ్ టెస్ట్లు చూడండి. గ్రాండ్ టెస్ట్ ఒకసారి మీరు కూడా అటెంప్ట్ చేయండి. సో మనం ఈరోజు గ్రాండ్ టెస్ట్లో భాగంగా ఎయిత్ క్లాస్ సంబంధించి అన్ని బిట్స్ని కవర్ చేయబోతున్నాం. సో ఇది పార్ట్ టూ అండి గ్రాండ్ టెస్ట్కి సంబంధించి. పార్ట్ వన్లో భాగంగా వన్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు గల బిట్స్ని పార్ట్ వన్లో డిస్కస్ చేయడం జరిగింది. ఇందులో దాని కంటిన్యూయేషన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి బిట్స్ అనేవి ఉంటాయి. సో దీనికంటే ముందు ఆ గ్రాండ్ టెస్ట్ ఒకసారి చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. అలాగే మన ఛానల్కి సంబంధించి వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేయడం జరిగింది, అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో దానికి సంబంధించి ఎటువంటి టెస్టులు కానీ మిగతా ఎటువంటి విషయాలైనా కానీ అందులో షేర్ చేయడం జరుగుతుంది. సో వెంటనే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో ఈరోజు అయితే మనం డిస్కస్ చేద్దాం గ్రాండ్ టెస్ట్ ఏ విధంగా ఉంటాయనేవి. సో టెక్స్ట్ బుక్ బేస్డ్గా తయారు చేసిన క్వశ్చన్స్ ఇవి, డెఫినెట్గా చివరి వరకు చూడండి. సో ఇక్కడ కంటిన్యూయేషన్ ఫిఫ్టీ ఫైవ్ వరకు ప్రీవియస్లో ఉన్నాయి. సో ఇది ఫిఫ్టీ సిక్స్ నుంచి చూడండి. అంజుమన్ ఏ మారెఫ్ అనే సంస్థని స్థాపించింది ఎవరు? అంజుమన్ ఏ మారెఫ్ అనే సంస్థని స్థాపించింది ఎవరు? ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్ మీరు ఓపెన్ చేసుకుంటే మీకు అన్నీ కనిపిస్తాయి ఇవి. So answer is Mulla Abdul Qayyum. ఈయన అంజుమన్ ఏ మారెఫ్ అనే సంస్థని ప్రారంభించాడు. ఫిఫ్టీ సెవెన్, హైదరాబాద్లో ఆర్య సమాజం ఎప్పుడు ప్రారంభమైంది? సో ఆర్య సమాజ్ స్థాపించింది స్వామి దయానంద సరస్వతి. ఎప్పుడు స్థాపించిండు? ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో స్థాపించిండు. ఎక్కడ స్థాపించిండు మరి? బాంబేలో అయితే స్థాపిస్తాడు. సో మరి హైదరాబాద్ అడగడం జరిగింది ఇక్కడ. హైదరాబాద్లో ఆర్య సమాజాన్ని స్థా ఎప్పుడు ఏర్పాటు చేసిండ్రంటే ఎయిటీన్ నైంటీ టూ అనేది మీరు కరెక్ట్ ఆన్సర్గా అయితే గమనించాలి. ఫస్ట్ ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లోనే స్థాపించారు స్వామి దయానంద సరస్వతి ముంబైలో. ఇది హైదరాబాద్లో eighteen ninety two. Fifty eight, Hyderabad నుండి జాతీయవాదం ప్రచారం చేసిన పత్రికలు ఏవి? మన హైదరాబాద్ నుంచి జాతీయవాదం ప్రచారం చేసిన పత్రికలు the most అప్పుడు ఏ ఉండే పత్రికలు? So Hyderabad Telegraph, Deccan Standard, Muslim e Safik. So మరి ఈ మూడుట్లలో ఏది అని అంటే మూడు కూడా కరెక్టే అవుతాయి, చెక్ చేసుకోండి, A and B and C. Fifty nine, Hyderabad రాష్ట్ర చివరి నిజాం ఎవరు? హైదరాబాద్ రాష్ట్ర చివరి నిజాం ఎవరు? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్, మీర్ మెహబూబ్ అలీ ఖాన్, మీర్ మోమిన్ అలీ ఖాన్. సో హైదరాబాద్ రాష్ట్రానికి చివరి నిజాం, సెవెంత్ నిజాం ఎవరు? ఆన్సర్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. సో దీన్ని మీరు ఈ వీడియోని టెస్ట్ లాగా ఉపయోగించుకోవాలంటే మొత్తం వాయిస్ అనేది మ్యూట్లో పెట్టేసుకొని ఒక్కొక్క క్వశ్చన్ని మీరు ముందే ఆన్సర్ రెడీ చేసుకోండి. ఆ తర్వాత నేను ఆన్సర్ చెప్పేటప్పుడు కరెక్ట్ అయితే కరెక్ట్ చేసుకోండి. Fifty nine A. Next sixtieth, Nizam Sagar, Ali Sagar మొదలైన వాటికి రూపశిల్పి ఎవరు? నిజాం సాగర్ని, అలీ సాగర్ని వీటికి ఇంజనీరింగ్ ప్లాన్ ఇచ్చింది ఎవరు అంటే ఆన్సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య అనేది కరెక్ట్ అవుతుంది. సో ఇవన్నీ గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు కానీ లేదా కంటెంట్ పీడిఎఫ్స్ కానీ మిగతా హిస్టరీ అలాగే ఇండియన్ హిస్టరీ ఇలా మన కంటెంట్ ఏ పీడిఎఫ్ మీకు కావాలనుకున్నా ఒకసారి చూద్దాం కంటెంట్.
ఇప్పుడు మీరు చూస్తున్న గ్రాండ్ టెస్ట్ యొక్క పార్ట్ వన్ ఇది వన్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు ఇందులో ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్న క్లాస్ అనేది ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఉంది. సో ఇది కూడా గ్రాండ్ టెస్టే. ఇది ఒక పీడిఎఫ్, అలాగే కంటెంట్ పీడిఎఫ్స్. సో ఇక్కడ చూడండి, ఎయిత్ క్లాస్కి సంబంధించి మొత్తం మూడు వందల బిట్స్ తోటి గల ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్ మొత్తం కవర్ అయిపోయింది ఇందులో సోషల్కి సంబంధించి. సో ఇది మీరు చూసుకోవచ్చు, దాదాపు త్రీ హండ్రెడ్ వరకు బిట్స్ని మొత్తం టెక్స్ట్ బుక్ అంతా కవర్ చేయడం జరిగింది బిట్స్ ద్వారా. చాలా చక్కగా ఉపయోగపడుతుంది. టెక్స్ట్ బుక్ మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు, అంతా డీటెయిల్డ్గా ఉంది. సో ఇది అలాగే సో ఇది top five hundred TET D S C exam అలాగే గ్రూప్స్ కొరకు ఉపయోగపడుతుంది. socialcontent థర్డ్ నుంచి ఇంటర్ లెవెల్ వరకు బేస్డ్గా చేయడం జరిగింది. దాదాపు ఐదు వందల వరకు బిట్స్ ఇందులో ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. డెబ్బై నాలుగు పేజీలతోటి పీడిఎఫ్ అనేది అయితే ఉంది. సో ఇక్కడ లాస్ట్ ఇండియన్ హిస్టరీ వరకు కూడా ఇందులో కవర్ చేయడం జరిగింది. అన్నీ కూడా ఉంటాయి, డీటెయిల్గా ఇవ్వడం జరిగింది ఇంటర్ లెవెల్ వరకు. టెక్స్ట్ బుక్లో లేకున్నా కానీ అవుట్ ఆఫ్ కంటెంట్ కూడా ఎక్కువగా ఇవ్వడం జరిగింది, డీటెయిల్గా మీకు రిలేటివ్గా ఉండడానికి. సో ఈ పీడిఎఫ్లన్నీ మీకు కావాలనుకుంటే సో ఇక్కడ మనకి జాయిన్ ఆప్షన్ కనిపిస్తుంది మన ఛానల్లో, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన జాయిన్ ఆప్షన్ కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కింద కూడా జాయిన్ ఆప్షన్ కనిపిస్తుంది. మీరు జాయిన్ అవుతే ఈ విధంగా మెంబర్స్ అయితే అవుతారు. సో జాయిన్ ఆప్షన్ క్లిక్ చేయగానే ఈ విధంగా మీకు కనిపిస్తాయి free P D F notes, total P D F premium అని. సో ఇక్కడ మీరు దీనివల్ల జాయిన్ అయిపోతే మంత్లీ పేమెంట్ ఇది, తర్వాత ఆఫ్ చేసుకోవచ్చు. దీని ద్వారా మీరు ఛానల్ మెంబర్స్ అయితే అవుతారు. ఆ లింక్స్ అన్నీ మీ గూగుల్ డ్రైవ్ ద్వారా మీ మెయిల్కి అయితే పంపడం జరుగుతుంది. సో వెంటనే జాయిన్ అవ్వండి. So next sixty one Nizamabad sorry Nizam Hyderabad state బ్యాంక్ని ఎప్పుడు స్థాపించారు? సో హైదరాబాద్ స్టేట్ బ్యాంక్ని నిజాం ఎప్పుడు స్థాపించారు? ఎప్పుడు స్థాపించారు మరి హైదరాబాద్ స్టేట్ బ్యాంక్ని నిజాం? సో ఆన్సర్ నైన్టీన్ ఫోర్టీన్లో స్థాపిస్తాడు. సిక్స్టీ టూ హైదరాబాద్ రాష్ట్ర రూపాయి ఏది? ఉస్మానియా సిక్కా, సుగూర్ సిక్కా, శ్రీ అహిత గజకేసరి. హైదరాబాద్ రాష్ట్ర రూపాయి వచ్చేసి ఉస్మానియా సిక్కా అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ సిక్స్టీ త్రీ పంతొమ్మిది వందల పద్నాలుగులో హైదరాబాద్ రాజ్యంలో పురావస్తు శాఖని ఏర్పాటు చేసింది ఎవరు? పంతొమ్మిది వందల పద్నాలుగులో ఎవరు ఏర్పాటు చేశారు పురావస్తు శాఖని? మీకు గుర్తు రావాలి, నైన్టీన్ ఫోర్టీన్ అనగానే ఆ కాలంలో ఏ నిజాం ఉన్నాడు గుర్తుకు రావాలి. నైన్టీన్ లెవెన్ నుంచే మనకు సెవెంత్ నిజాం వస్తాడు. సో ఫోర్టీన్ కాబట్టి అదే నిజాం ఉంటాడు. సో మరి ఆన్సర్ ఏంటి? Mir Osman Ali Khan, seventh Nizam. Sixty four Srikrishnadevaraya Andhra Bhasha Nilayam ఎప్పుడు స్థాపించారు? శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయాన్ని స్థాపించింది ఎప్పుడు? సో ఆన్సర్ నైన్టీన్ జీరో వన్లో స్థాపిస్తారు. సిక్స్టీ ఫైవ్ శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాష నిలయం స్థాపించిన వారిలో క్రింది వారిలో ఎవరు లేరు? ఎవరు లేరు మరి చూడండి ఒకసారి. మాడపాటి హనుమంతరావు, కొమర్రాజు లక్ష్మణరావు, నాయని వెంకటరంగారావు, రావిచెట్టు రంగారావు. సో ఇక్కడ ఆన్సర్ మాడపాటి హనుమంతరావు అయితే ఉండడు. దేనిని? శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాష నిలయం స్థాపించిన దాంట్లో ఆయన ఉండడు. మిగతా ఈ ముగ్గురు ఉంటారు.
సిక్స్టీ సిక్స్ ఆంధ్ర జనసంఘం ఎప్పుడు ఏర్పాటైంది? ఆంధ్ర జనసంఘం ఎప్పుడు ఏర్పాటైంది? సో ఆంధ్ర జనసంఘం నైన్టీన్ ట్వంటీ ఫోర్లో ఏర్పాటైంది. చాలా ఇంపార్టెంట్, ఇవన్నీ కూడా ఇంపార్టెంటే, గుర్తు చేసుకోండి. ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్ మొత్తం. సిక్స్టీ సెవెన్ ఆంధ్ర జనసంఘం ఏర్పాటు చేసింది ఎవరు? సో ఎవరు ఏర్పాటు చేశారు? కొమర్రాజు లక్ష్మణరావు, రావిచెట్టి రంగారావు, మాడపాటి హనుమంతరావు. సో ఆంధ్ర జనసంఘం ఏర్పాటు చేసింది మాడపాటి హనుమంతరావు. సిక్స్టీ ఎయిట్ ఆంధ్ర మహాసభ ఎప్పుడు ఏర్పడింది? ఆంధ్ర మహాసభ ఏఎంఎస్ అంటాం, ఏఎంఎస్ ఆంధ్ర మహాసభ ఎప్పుడు ఏర్పడింది? So answer nineteen thirty. Sixty nine Golconda పత్రిక సంపాదకుడు ఎవరు? చాలా చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాం గోల్కొండ పత్రిక, అది మనకు దాదాపు ఐడియానే ఉంటుంది, కానీ ఒకసారి చెక్ చేసుకోండి. గోల్కొండ పత్రిక సంపాదకుడు సురవరం ప్రతాపరెడ్డి. సెవెంటీ హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ ఎప్పుడు ఏర్పడింది? Thirty six, thirty five, nineteen thirty eight. Answer nineteen thirty eight. Swami Ramananda Tirtha ముఖ్యంగా ఇందులో వ్యవహరిస్తాడు. So seventy C. Seventy one ఏఎంఎస్కి అనుబంధంగా, ఆంధ్ర మహాసభకి అనుబంధంగా గ్రామస్థాయి శాఖలుగా ఉండే వాటిని సంఘం అని పిలిచారు. సో ఈ సంఘం ఈ క్రింది జిల్లాల్లో అధికంగా విస్తరించింది. ఎక్కడెక్కడ విస్తరించింది చూడండి. A Karimnagar, Warangal, B Nalgonda, C all. So ఇక్కడ చూసుకుంటే కరీంనగర్లో ఉంది, వరంగల్లో ఉంది, నల్గొండలో ఉంది. సో ఆన్సర్ అన్నీ కూడా కరెక్టే. సెవెంటీ టూ తెలంగాణ సాయుధ పోరాటం సరి అయినది. తెలంగాణ సాయుధ పోరాటం సరి అయినది ఏంటి? సో ఇక్కడ nineteen forty six fifty one అనేది కరెక్ట్ అవుతుంది. తెలంగాణ కాలక్రమంకి సంబంధించిన కూడా పీడిఎఫ్, తెలంగాణ సాయుధ పోరాటం అప్పటి నుంచి తెలంగాణ సిద్ధించే వరకు కాలక్రమం అన్ని ఇంపార్టెంట్ డేట్స్ అన్నీ కూడా ఒక పీడిఎఫ్ రెడీ చేయడం జరిగింది. దాని కొరకు కూడా మీరు వాట్సాప్ గ్రూప్లో కానీ లేదా జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే టెస్ట్లు కండక్ట్ చేస్తున్నాం, అందులో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెంటనే జాయిన్ అవ్వండి. సెవెంటీ త్రీ దొడ్డి కొమరయ్య మరణం ఎప్పుడు? సో దొడ్డి కొమరయ్య ఎప్పుడు మరణించాడు? So Doddi Komaraiah nineteen forty six July four నాడు మరణిస్తాడు, విష్ణు రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేసినప్పుడు అప్పుడు. సెవెంటీ ఫోర్ క్రింది వాటిలో సరైంది. దొడ్డి కొమరయ్యను చంపింది మిస్కిన్ అలీ. బత్తిని మొగులయ్య గౌడ్ని రజాకార్లు చంపారు nineteen forty six August eleventh నాడు. సో మరి ఏది సరైంది ఇందులో? ఎస్, రెండు కూడా కరెక్ట్ అవుతాయి, A and B. Seventy five operation పోలోకి సంబంధించి సరి అయినది ఏంటి? ఎస్, ఆపరేషన్ పోలో మనకు హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో జరిగింది. ఆపరేషన్ పోలో అనేది మనకు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ పదమూడు నుంచి పద్దెనిమిది వరకు జరుగుతుంది. సెవెంటీ సిక్స్ వరంగల్ కోటలో జాతీయ పతాకాన్ని ఎగరవేస్తున్న క్రింది వారిలో ఎవరిని రజాకార్లు nineteen forty six August eleven నాడు చంపేశారు? ఇంతకుముందే చూసినాం. ఆన్సర్ బత్తిని మొగులయ్య గౌడ్, ఈయనని చంపేశారు.
సెవెంటీ సెవెన్, షేక్ బందగి క్రింది వారిలో ఎవరికి వ్యతిరేకంగా పోరాటం చేశాడు? సెవెంత్ నిజాం సంఘానికి వ్యతిరేకంగా అబ్బాస్ అలీ. సో షేక్ బందగి కింది వారిలో అబ్బాస్ అలీకి వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. సెవెంటీ ఎయిట్, హైదరాబాదులో హరిజనోద్ధరణ కార్యక్రమం చేపట్టింది ఎవరు? ఎవరు చేపట్టారంటే హరిజనోద్ధరణ కార్యక్రమాన్ని? ఆన్సర్ బద్దం ఎల్లారెడ్డి, రావినారాయణ రెడ్డి, అరుట్ల రామచంద్రారెడ్డి. గొప్పగా తిరుగుబాటుదారులు వీళ్ళంతా, విప్లవ యోధులు. ఇందులో హరిజనోద్ధరణ కార్యక్రమం చేపట్టింది బద్దం ఎల్లారెడ్డి అనేది అయితే కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సెవెంటీ నైన్, క్రింది వారిలో జలదృశ్యం ఎవరి నివాసం? ఆన్సర్ నిజామాబాద్ జిల్లా ఆర్మూర్కు చెందిన కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క నివాసం జలదృశ్యం. ఇదే ఇప్పుడు తెలంగాణ భవన్కి ఇవ్వడం జరిగింది ఉద్యమకాలంలో. ఎనభై, భారత రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? సో చాలాసార్లు చదువుకున్నాం. ఫార్టీ నైన్ నవంబర్ ఇరవై ఆరు నుండి ఆమోదిస్తే ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్ నాడు అమల్లోకి వచ్చింది. సో ఇది కరెక్ట్ సి. ఎయిటీ వన్, హైదరాబాద్ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి ఎవరు? బూర్గుల రామకృష్ణారావు, కేవీ రంగారావు, నీలం సంజీవ్ రెడ్డి. సో హైదరాబాద్ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి వచ్చేసి బూరుగుల రామకృష్ణారావు అనేది కరెక్ట్ అవుతుంది. ఎయిటీ టూ, పెద్ద మనుషుల ఒప్పందం ఎప్పుడు జరిగింది? సో పెద్ద మనుషుల ఒప్పందం ఎప్పుడు జరిగింది టెక్స్ట్ బుక్లో లేదు. సో ఇది అవుట్ ఆఫ్ తెలంగాణ కాలక్రమం సంబంధించి పీడిఎఫ్ అని చెప్పాను కదా, అందులో మీరు చదువుకుంటే ఇవన్నీ తగులుతాయి అందులో. సో పెద్ద మనుషుల ఒప్పందం వచ్చేసి gentleman agreement. Answer nineteen fifty six February twenty అనేది కరెక్ట్ అవుతుంది. ఎయిటీ త్రీ, మోతీలాల్ నెహ్రూ అలాగే కాంగ్రెస్కి చెందిన ఎనిమిది మంది భారత్ ఎనిమిది మంది భారత రాజ్యాంగాన్ని తొలిసారిగా ఎప్పుడు రాశారు? సో మోతీలాల్ నెహ్రూ అలాగే కాంగ్రెస్కి చెందిన ఒక ఎనిమిది మంది భారత రాజ్యాంగాన్ని తొలిసారిగా ఎప్పుడు రాశారు? సో ఇది తొలి ప్రతులు, రాజ్యాంగానికి తొలి ప్రతులు అని పిలవడం జరుగుతుంది. ఆన్సర్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో రాస్తారు. అలాగే నైన్టీన్ థర్టీ వన్లో ఇంకా కొందరు ఆడవుతారు. సో ఇవి తొలి ప్రతులుగా అయితే మనం వినియోగించడం జరిగింది వీటిని. ఎయిటీ ఫోర్, రాజ్యాంగ సభ ఎన్నికలు ఎప్పుడు జరిగాయి? Nineteen forty six July, forty eight August, forty five September. So రాజ్యాంగ సభ యొక్క ఆమోదం అయితే మేలో జరిగింది. దానికి ఎలక్షన్స్ అయితే నైన్టీన్ ఫార్టీ సిక్స్ జూలైలో జరుగుతాయి ఎలక్షన్స్. ఎయిటీ ఫైవ్, రాజ్యాంగ సభ యొక్క మొదటి సమావేశం ఎప్పుడు జరిగింది? So forty six September nine, nineteen forty six December nine, nineteen forty six October nine. So ఇందులో చూసుకుంటే మొదటి సమావేశం రాజ్యాంగ సభది nineteen forty six December nine నాడు జరుగుతుంది. సో ఇది ఈరోజు మనం పార్ట్ టూలో భాగంగా ఒక ఇంపార్టెంట్ ముప్పై క్వశ్చన్లతోటి గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది. దీని ప్రీవియస్కి సంబంధించి క్వశ్చన్స్.
సో ఇది మనం ఇంత ఇప్పుడు డిస్కస్ చేసిన వాటి ప్రీవియస్ క్వశ్చన్స్ ఒకటి నుంచి యాభై ఐదు వరకు ఇందులో ఉన్నాయి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఖచ్చితంగా ఛానల్లో మీరు జాయిన్ అవుతే ఈ పీడిఎఫ్లన్నీ ఈజీగా పొందుకొని మీరు జిరాక్స్ తీసుకొని చదువుకోవచ్చు. వన్స్ మీరు జాయిన్ అయిన తర్వాత మన ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్ ఉంటుంది, కమ్యూనిటీ ఆప్షన్ ఉంటుంది, ఆ వీడియోస్ షార్ట్స్ పక్కన కమ్యూనిటీ ఆప్షన్, అందులో మీరు చూసుకుంటే అన్ని లింక్స్ అనేవి అక్కడ ఉంటాయి. సో ఆ లింక్స్ క్లిక్ చేస్తే ఆ పీడిఎఫ్స్ అన్నీ మీకు కూడా మెయిల్కి అయితే రావడం జరుగుతుంది గూగుల్ డ్రైవ్ నుంచి. సో డెఫినెట్గా అందరూ జాయిన్ అవ్వండి. తర్వాత కమ్యూనిటీని చూసుకోండి, వెంటనే జాయిన్ అవ్వండి. సో డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, అలాగే కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేసి పెడతాను వాట్సాప్ లింక్, అందులో జాయిన్ అవ్వండి. tet dsc అయ్యే వరకు మీకు గైడెన్స్ అనేది అయితే ఛానల్ ద్వారా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో డెఫినెట్గా వెంటనే అన్ని పీడిఎఫ్స్ని అయితే పొందండి, జాయిన్ అయ్యి. సో thank you. మళ్ళీ మళ్ళీ గ్రాండ్ టెస్ట్లు వస్తూనే ఉంటే డెఫినెట్గా ఉండండి. ఒక్కొక్కవేళ socialcontent కరెంట్ అఫైర్సే కాకుండా మిగతా సబ్జెక్ట్స్ పైన కూడా కంటెంట్ అయితే ప్రిపరేషన్ జరుగుతుంది. సో డెఫినెట్గా కనెక్టివిటీగా అయితే ఉండండి. Thank you. This is Kranthi BELIEVERS ACADEMY. Jai Hind.